Welcome back. Ongole Damacharla Sakkubayamma ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జాతీయ బాలికా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి కళ్యాణి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. చదువు ప్రాముఖ్యత, ప్రవర్తన నియమావళిని పిల్లలకు వివరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన లాయర్ లక్ష్మి కుమారి బాలికా సాధికారత, వారి భవిష్యత్తు అనే విషయాన్ని తెలియజేశారు. మహిళా సాధికారత కోఆర్డినేటర్ డాక్టర్ పి ఇందిరా మాట్లాడుతూ భారతదేశంలో బాల్య వివాహాలు, ఆడపిల్లల భ్రూణహత్యలు, లింగ అసమానత వంటి క్లిష్టమైన సమస్యలపై పోరాడే ప్రయత్నంలో బాలికా దినోత్సవం జరుపుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వై సుష్మా, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మనకి 10 గంటలు ఇన్ని ఉండాలి. పిల్లల్ని మన పిల్లల్ని ఆడించుకోవడానికి ఒక సెల్ ఉండాలి. ఆ చైల్డ్స్ అందరినీ కూడా చైల్డ్ కేర్ సెంటర్ ఉండాలి. ఇట్లా ఆ రోజు దాన్ని ఉద్యమం తీసుకొచ్చారు. ఇప్పటి వరకు మనం మార్చి చేసుకుంటున్నాం. పిల్లలు ఇప్పుడు మనకి ఒక్కొక్క విషయాన్ని నిరోధించడం కోసం ఒక ఉద్యమం తీసుకొస్తే అది ఒక యాక్ట్గా అయింది. చిన్నపిల్లలు child marriages prevention of child marriages act అసలు అది ఎందుకు వచ్చింది భారతదేశంలో? చిన్నపిల్లల బాల్య వివాహాలు ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయంటే మన దేశంలో దండయాత్రలు జరిగినప్పుడు వాళ్ళు చొరబడి స్త్రీలను కూడా ఎత్తుకుపోయేవారు. వాళ్ళని చొరబడి స్త్రీలందరినీ ఈడ్చుకొని పోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాడుకొని ఇప్పుడు సగం మంది ముస్లిమ్స్.
దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జాతీయ బాలిక దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. కళాశాల ఆవరణంలో జరిగిన కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ డి కళ్యాణి పాల్గొని మాట్లాడారు. విద్య యొక్క ఆవశ్యకతను విద్యార్థులకు వివరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన న్యాయవాది లక్ష్మీకుమారి మాట్లాడుతూ బాలిక సాధికారత వారి భవిష్యత్తు అనే విషయాన్ని పిల్లలకు సవివరంగా వివరించారు. ఈ కార్యక్రమంలో మహిళా సాధికారత విభాగ coordinator doctor P Indira, Y Sushma, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మీకు తెలియనిదంటూ ఏమీ లేదు. నేనేదో ఉపన్యాసం చెప్పినా ఏదో సెల్ ఉండాలి, ఆ చైల్డ్స్ అందరినీ కూడా చైల్డ్ కేర్ సెంటర్ ఉండాలి. ఇట్లా ఆ రోజు దాన్ని ఉద్యమం తీసుకొచ్చారు. ఇప్పటి వరకు మనం మార్చి చేసుకుంటున్నాం. పిల్లలు ఇప్పుడు మనకి ఒక్కొక్క విషయాన్ని నిరోధించడం కోసం ఒక ఉద్యమం తీసుకొస్తే అది ఒక యాక్ట్గా అయింది. చిన్నపిల్లలు child marriages prevention of child marriages act అసలు అది ఎందుకు వచ్చింది భారతదేశంలో? చిన్నపిల్లల బాల్య వివాహాలు ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయంటే మన దేశంలో దండయాత్రలు జరిగినప్పుడు వాళ్ళు చొరబడి స్త్రీలను కూడా ఎత్తుకుపోయేవారు. వాళ్ళని చొరబడి స్త్రీలందరినీ ఈడ్చుకొని పోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాడుకొని ఇప్పుడు సగం మంది ముస్లిమ్స్గా ఉన్నటువంటి ఆర్యన్లో పోతే అందరూ కూడా హిందూ.